ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ గురువారం రాత్రి చూడగానే ఈ మంత్రాన్ని పఠించమ్మా, నువ్వు ఊహించని వార్తలు నీ జీవితంలో జరిపిస్తాను, నమ్మి ఈ క్షణమే దీన్ని మొదలుపెట్టు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఎలాంటి కష్టం వచ్చినా సమస్య వచ్చినా సరే ఒక్కసారి ఈ మంత్రాన్ని పఠించు తల్లి. నమ్మకంతో చెప్పుకున్నట్లయితే వెంటనే నీ సమస్య ఏదైనా దాని నుంచి నేను బయటపడేస్తాను. అవును బిడ్డ, నీ సాయి చెప్పేది అంతా నిజమే. నువ్వు ఊహించని వార్తలు నేను జరిపిస్తాను. నీ సాయి లీలలు నువ్వే చూస్తావు కదా. అప్పుడు నువ్వే నా దగ్గరికి వచ్చి, బాబా మీరు చెప్పినట్లే నేను చేశాను, మీ మాట మీరు కూడా నిలబెట్టుకున్నారు తండ్రి, నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే నా దగ్గరికి ఆనందంతో వస్తావమ్మా. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి నీ బాబా లీలలు నువ్వు చూడాలి అన్నా, నువ్వు మంచిగా ఆనందంగా ఉండాలి అన్నా ఈ రాత్రి నుంచి ఈ మంత్రాన్ని పఠించు, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి ఎలాంటి మాట చెప్పినా కానీ అది ఒక చిన్న మాట అయినా కానివచ్చండి, మనకి అది శ్రీరామ రక్షక అయితే యూజ్ అవుతుంది అనమాట. శ్రీరామ అనే నామం ఎంత పవర్ఫుల్లో అలానే సాయిరామ అనే నామం కూడా అంతే పవర్ఫుల్ అండి. మనం భక్తితో నమ్మి పూజించాలి కానీ ఏ భగవంతుడైనా సరే మన దగ్గరకు వచ్చేస్తారన్నమాట. కాకపోతే మనం నమ్మకంతో ఆయన మనతోనే ఉన్నారు అని చెప్పి ఎప్పుడూ నమ్ముతూ మనం నమ్మకాన్ని మాత్రం వదలకుండా పూజిస్తున్నట్లయితే తప్పకుండా మనకి ఎప్పుడూ ఒక రక్షక కవచంలా మన చుట్టూనే తిరుగుతూ ఉంటారండి. మరి బాబాగారి మంత్రాన్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందుకు అనంటే ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు రేపని ఎల్లుండని ఇట్లా పోస్ట్ పోన్ అయితే చేయకూడదు అనమాట. ఎప్పటికప్పుడు చేసేసుకుంటే మీకు కూడా రిలాక్స్గా ఉంటుంది, మీ పనులు కూడా త్వర త్వరగా అయిపోతాయి అనమాట. మరి ఈ మంత్రాన్ని మీరు ఏ కోరిక అయితే తీరడం లేదు అనుకుంటున్నారో, ఇప్పటిదే కాదండి, ఎప్పటి నుంచి తీరని కోరికైనా కానీ, లేదంటే ఏదైనా జాబ్ కోసం కానీ, లేదంటే ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా, మీరే కాకపోయినా మీ పిల్లలు కానీ, మీ భర్త కానీ, లేదంటే మీ భార్య కానీ, ఇలా ఎవరైనా బాధపడుతున్నా కానీ ఈ మంత్రాన్ని ఒక 5 సార్లు బాబాకు చెప్పుకొని బాబాకు మీ సమస్యను మనస్ఫూర్తిగా చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక రోజులోనే బాబాగారు అయితే మీకు మంచిగా పరిష్కారం అయితే చూపిస్తారనమాట. బాబాగారి ఆశీర్వాదం మీ అందరికీ కూడా కలుగుతుంది. అంత మిరాకిల్ అయితే బాబాగారు మీ జీవితంలో జరిపిస్తారు. మరి బాబాగారి అద్భుతాలు మీరందరూ చూడాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని ఒక్కసారి చెప్పుకొని చూడండి, తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. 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 చూసారు కదండి, అది మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదంటే మీరు విన్నా కూడా మీరు అదృష్టవంతులేనండి. సాయిబాబా అనుగ్రహం మీకు కలిగినట్టే అనమాట. అనుకున్న వాళ్ళందరూ ఇది వినలేరు, విన్న వాళ్ళందరూ కూడా దీన్ని చెప్పుకోలేరు అనమాట. బాబా ఆశీర్వాదం ఉండి మీ కర్మఫలాలన్నీ పూర్తిగా తొలగిపోయాయి అని అనుకున్నప్పుడు మీరు ఇది వినగలరు. చెప్పుకున్నారంటే ఇక మీ సమస్య మీరు మర్చిపోవడమేనండి. అది ఇంకా బాబా గారికి అప్పగించేసింది, ఇక చాలు. ఎందుకంటే బాబా అనుగ్రహం లేనిదే మనం బాబాను పూజించలేము, బాబా మాటలు వినలేము, బాబా మాటలు చెప్పలేము కూడాను, పాటించలేము కూడాను. కాబట్టి ఒకసారి మీరు ఇది వినగలిగి చెప్పుకోగలుగుతున్నారు ప్రతిరోజు అంటే బాబా ఆశీర్వాదం మీకు పూర్తిగా కలిగినట్టే అన్నమాట. మరి మేము గురువారమే చెప్పుకోవాలా, నేను ఇది గురువారం రోజు చూడలేదు, శుక్రవారం చూశాను, లేదంటే శనివారం చూశాను, ఆదివారం చూశాను, ఇలా చాలామంది అయితే డౌట్గా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకొని స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి గురువారం నుంచి స్టార్ట్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇది ఇన్ని రోజులు చెప్పుకోవాలని రూల్ ఏం లేదండి, మీకు నచ్చినన్ని రోజులు చెప్పుకోండి. 5 సార్లు కానీ 11 సార్లు కానీ చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రాత్రి నుంచి మీరు చెప్పుకోవడం మొదలు పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు బాబాగారి అద్భుతాలు ఎన్నో చూపిస్తారనమాట. మరి బాబాగారి మిరాకిల్స్ మీ జీవితంలో ఎన్నో జరగాలి, మరెన్నో జరగాలి అని చెప్పి మీ తరపున నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.